జై శ్రీరామ్ అందరికీ. ఈరోజు ఉట్నూరులో ఉన్నటువంటి అతి ప్రాచీనమైన రామ్ మందిర్కి వచ్చిన ఈ రామ్ మందిర్ ఆరవ శతాబ్దంలో కట్టినారు. ఆరవ శతాబ్దం అంటే ఆరు వందల సంవత్సరంలో కట్టినారు. అంటే ఈ ఆలయంని కాకతీయ పూర్వీకులని చెప్పుకోవచ్చు, ఆనాడు కట్టినారు. చాలా పాత ఆలయం. సో ప్రతి ఆలయంలో కోనేరు ఉంటుంది, కానీ ఇక్కడ ఉన్న కోనేరు చాలా డిఫరెంట్గా ఉంది. ఒకసారి చూపిస్తాము రండి. చాలా డిఫరెంట్గా ఉంది. ఇంతకుముందు గోండు రాజుల కోట వద్ద కూడా మేము చూపించినాం. ఆ కోటలో కూడా సేమ్ ఇట్లనే ఉంటుంది, కానీ అది ఇంకా డిఫరెంట్గా ఉంటుంది. చూడండి, కింద రూమ్స్ కూడా ఉన్నాయి. అక్కడికి వెళ్ళలేము, ఎందుకంటే చూడండి చుట్టూ కంచె కట్టినారు. సో అటు చూడండి ముఖద్వారం, అది చాలా పాతది కాబట్టి ప్రజెంట్ అక్కడ కలర్ వేస్తున్నారు. ఒకసారి ఆలయాన్ని కూడా చూపిస్తాము. ఈ వీడియోని పూర్తిగా చూడండి. అలాగే మన Tribe Village Channel subscribe చేయకపోతే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. చాలా పాతది, ఆరు వందల సంవత్సరంలో కట్టినారంటే నిజంగా అప్పుడు ఇక వీళ్ళు ఎట్లా కట్టినారు ఏందో చూడండి. ఇలా రావాలి, కానీ అటు కడుతున్నారు కాబట్టి మేము ఇటు నుంచి వస్తున్నాం.
మీ చేతితో చేసుకున్నట్టయితే ఎట్లా నీకేం మా చేతి చేతోడు చేసుకున్నది.
జై శ్రీరామ్. గేట్ మూసి ఉంది, పంతులు లేరు. ఇక్కడ నుంచి దర్శనం చేసుకుంటాం. జై శ్రీరామ్. లోపల ఉన్నాయి విగ్రహాలు. ఆలయం ఇట్లా ఉంది. ఆరు వందల సంవత్సరాల్లో కట్టినారంటే ఇది ఆ కాలంలో ఈ గుడి ఇంత అద్భుతంగా కట్టినారు. చాలా బాగుంది. మొత్తం ఇది బండనే, ఒకటే రాయి, ఇది పిల్లర్ లేకుంది. కానీ ఇక్కడ జైటింగ్ కూడా కనిపిస్తలేదు. జైటింగ్ లేదనుకుంటా, లేదు. మొత్తం ఒకటే బండతోని కట్టినారు. పైన ఇది స్లాబ్ లాగా ఉంది కదా, ఈడ మాత్రం జైటింగ్ కనిపిస్తుంది, కానీ ఈ పిల్లర్లు మాత్రం ఇట్లనే ఉన్నాయి.
బండలు ఉన్నాయి, మళ్ళీ గుర్తుంటాయి.
ఇటు అది సాయిబాబా టెంపుల్ ఉంది, అది కూడా చూపిస్తాము. చూడండి ఫ్రెండ్స్, గేట్ మూసుంది కాబట్టి మేము బయట నుంచి వీడియో తీస్తున్నాం. ఇక్కడ రాసి కూడా ఉన్నాయి, రామాలయం, utnoor, జిల్లా adilabad.
ఇట్లుంది టెంపుల్. సాయిబాబా మందిరం, అది రామ్ మందిరం. గేట్ మూసుంది. ఇది ఈ కాలంలో కట్టిన గుడి, అంటే కొన్ని వందల సంవత్సరాలు కావచ్చు. కాకపోతే ఇది బండతోని లేదు, ఇది ఒక టెంపుల్ మాత్రమే మొత్తం బండతోని ఉంది. చూడండి చూడండి మొత్తం బండతోనే.
నువ్వు ఓన్గా రాసినప్పుడు నాకు చెప్తున్నా, కళ్ళు కొట్టి రాసి నీకు గిన్ని రాసిన అని చెప్తున్నాను.
ఇక్కడ సాఫ్ చేస్తున్నారు. వర్షం వచ్చి ఆ కొమ్మలు మొత్తం కింద పడ్డాయి. ఇది టెంపుల్ అంత ఐడియా లేదు, ఒకసారి చూపిస్తా. గేట్ తెరిచింది. నంది. ఇక్కడ కూడా నాగోబా, వినాయకుడు, సరస్వతి ఇలా ఉన్నాయి విగ్రహాలు. ఇది కూడా చూడండి ఎట్లుందో, పైన బండ లైట్ వేసింది చూడండి. పొద్దుగాల వస్తే దర్శనం చేయొచ్చు. నేను ఇప్పుడు వచ్చిన, అది అన్ఎక్స్పెక్టెడ్గా అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చిన. ఇక్కడ ముందు ఏముండన్న,
ఇది కొంచెం గద్ద ఉండే
గద్ది ఉండేనా? ఇక్కడ ముందు గద్ది ఉండట.
తీసి మంచి మంచిది చేస్తారు.
దీన్ని తీసి మంచిగా చేస్తారట అన్నవాళ్ళు. ఇవి ఎండిపోయినాయని, ఇవి మొన్న శ్రీరామనవమికి వేసినాయి ఇవి కదా ఈ కొమ్మలు. అదే అదే ఇప్పుడు తీస్తున్నారు. ఓకే, ఇక్కడ ఏమున్నాయి? జై హనుమాన్.
ఇది పాత ఉట్నూరులో ఉంది ఫ్రెండ్స్. లోపలికి వెళ్ళి వీడియో తీయరాదన్న కానీ ఇక్కడ నుంచి గేటు ఓపెన్ ఉంది. ఇట్లా మెట్టులు దిగి లోపలికి వెళ్ళొచ్చు, కానీ ప్రజెంట్ టైం లేదు, భయంగా ఉంది. సో ఇట్లా ఉంది కోనేరు చూడండి, పైన మెట్లు. మేము లాల్ టిక్డీలో చదువుకుంటున్నప్పుడు శ్రీరామనవమికి ఇక్కడికి వస్తుండే. ఒకసారి దిగి చూపిస్తాను, ఏం కాదు. జై శ్రీరామ్. వామ్మో ఇట్లుంది, కొంచెం భయంగా ఉంది ఫ్రెండ్స్. లాల్ టిక్డీలో ఉన్నప్పుడు ఇక్కడికి వచ్చి దిగి ఇట్లా చూస్తుండే, కానీ ఇప్పుడు భయంగా ఉంది. అప్పుడు ఆ కాలంలో ఎట్లా కట్టినారో ఏందో, పెద్ద పెద్ద బండలు ఉన్నాయి.